ಎಟ್ಲಾ ಕೊಂದು ನಮ್ಮ ವರಲಕ್ಷ್ಮೀ ತೆತ್ತು ಕೊಂದು ನಮ್ಮ ಎನ್ನೆತ್ತು ಕೊಂದು ಆಟ್ಲಾಡೇ ಬಾಲವು ನೀವು ಎತ್ತು ಕೊಂದು ಆಟ್ಲಾಡೇ ಬಾಲವು ನೀವು కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మ పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పసి వైతే కొందు వరలక్ష్మి తల్లి పసిడే బుగల పాలవిల్లి పూలు పండ్లు తోరణములతో పాలవే కట్టిన వేదికపై పూలు పండ్లు తోరణములతో పాల కట్టిన వేదికపై కలహంస హంస నడకలతోటి గల్లు గొల్లు మని నడిచే తల్లి కలహంస హంస నడకలతోటి గల్లు గొల్లు మని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ வேயி நாம கல்பவல்லி வே மாறுமாப்பை கருணிஞ்சி சாயமூண்டு முதல்ல வேயி நாமல கல்பவல்லி வே மாறுமாப்பை கருணிஞ்சி சாயமூண்டு முதல்ல சாம்ராஜ ஜனநீ மாப்பை வே సామ్రాజ్య మాపై వేమారు కరుణను కలిగి ఆయుర్వృద్ధి సుఖము సంపదలిచ్చే తల్లి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము అయినవతనములనిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ नवरत्नालानि नगुमो मे नम्मा वरलक्ष्मी तल्ली कनकारसुलकल्याणि नवरत्नालानि नगुमोमे नम्मा वरलक्ष्मी तल्ली कल्याणी కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్థ శుక్రవారము జగతులు వెలిగే తల్లి శ్రావణ పూర్ణిమ పూర్వార్థ శుక్రవారము జగతులు వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మా ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఇట్ల రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఇట్ల చూపిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మ